హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వశిష్ఠ మహాముని జనక మహారాజుకు ఇంకా వివరిస్తున్నాడు. ఈ ఐదవ అధ్యాయంలో వన సమారాధన మహత్యము, అలాగే కార్తీక పురాణ మహత్యము గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ఈ కార్తీక మాసంలో పురాణాలు విన్నా సరే, భగవద్గీత పఠించినా సరే, కనీసం ఒక శ్లోకమైనా చదివినా సరే ఉత్తమమైనటువంటి పుణ్యం లభిస్తుంది అని చెప్తూ ఉన్నాడు. పూర్వము ఒక దురాచారము కలిగినటువంటి బ్రాహ్మణ కుమారుడు తండ్రి చేత శపించబడ్డాడు. అయితే కార్తీక మహత్యాన్ని వినడం వల్ల, వనభోజన మహాత్యాన్ని వినడం వల్ల ఆ శాప విముక్తుడయ్యాడు అన్నాడు వశిష్ఠ మహాముని. అప్పుడు జనక మహారాజు, ఓ మునిశ్రేష్ఠ, ఎవరా బ్రాహ్మణుడు? అతను చేసిన అపచారం ఏమిటి? దురాచారం ఏమిటి? అతని తండ్రి ఏమని శపించాడు? ఏ విధంగా శాప విమోచనం పొందాడు? వివరించండి అంటే వశిష్ఠ మహాముని చెప్తూ ఉన్నాడు. పూర్వము కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనేటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. సదాచార సంపన్నుడు, పూజలు యజ్ఞాలు యాగాలు చేస్తుండేవాడు, అన్న సంతర్పణ చేస్తుండేవాడు, ఆయా పండుగలుకి అనుగుణంగా వ్రతాలు నోములు చేస్తుండేవాడు, మంచి సదాచార సంపన్నుడు. ఆ ఇంటికి వచ్చేవారు పోయేవారు ఎప్పుడు కూడా అన్న సంతర్పణ జరుగుతూ ఉండేది. ఈ దేవశర్మకు దేవదత్తుడు అనేటువంటి ఒక కుమారుడు. ఆ కుమారుడు కూడా మంచి పండితుడు, బాగా చదువుకున్నాడు. కానీ తానంత పండితుడు లేడని, తనకు చాలా తెలుసని, తాను చాలా పండితుడని, అనేక శాస్త్ర విషయాల యందు తనకు పట్టు ఉన్నదని ఒక విధమైన గర్వం ఉండేటువంటిది. అంతేకాకుండా ఆ గర్వం వల్ల ఈ తండ్రి చేసేటువంటి పుణ్యకర్మలను నిందిస్తూ ఉండేవాడు, నిరసిస్తూ ఉండేవాడు. ఎందుకు నాన్నగారు అనవసరంగా డబ్బు ఖర్చు పెడుతున్నారు? ఈ యాగాల వల్ల, యజ్ఞాల వల్ల, అన్న సంతర్పణ వల్ల ఏమైనా పుణ్యం లభిస్తుందా? ఉన్న డబ్బంతా హరించుకుంటూ పోతుంది. అయిన వారికి కాని వారికి సంతర్పణ చేస్తున్నావు, దీనివల్ల డబ్బు ఖర్చు తప్ప ఇంకోటి లేదు. కొన్ని నెలలు మంచివి, కొన్ని నెలలు చెడ్డవి అనేది ఏముంది? దీనివల్ల మనకి మొత్తం కూడా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాగే వనభోజనాల పేరుతో అయిన వారికి కాని వారికి సంతర్పణ చేస్తున్నావు, మన సంపద అంతా హరించుకుపోతుంది. రేపు పొద్దున లేనాడు వాళ్ళు ఎవరైనా పెడతారా, చేస్తారా? ఎందుకు ఈ అనవసరపు ఖర్చు అని ఆఖరికి ఒక రోజు తండ్రి మీదకి బాగా ఎగబడతాడు. ఇక తండ్రి ఎంత నచ్చ చెప్పినా కూడా వినే స్థితిలో లేడు. చిట్ట చివరికి తండ్రి కోపం వస్తుంది. కోపం వచ్చేసి ఆయన, ఒరే మూర్ఖుడా, నేను చెప్పిన మాట నీ తలకెక్కట్లేదు, నీకు అర్థం కావడం లేదు, అన్నీ చదివినటువంటి పండిత మూర్ఖుడివి నువ్వు, పాండిత్యం ఉంది కానీ దాంట్లో వివేకము విచక్షణ అనేది నీకు లోపించింది, కాబట్టి నీవు ఎలుకవై ఒక చెట్టు తొర్రలో నివసించు అని ఒక శాపం పెడతాడు. చెట్టు కలుగు, చెట్టు తొర్ర లేదా భూమి కలుగు అంటే ఒక నియమితమైనటువంటి పరిమితమైనటువంటి ప్రదేశంలో నివాసం ఉండడము కలుగు అంటే. అంటే కుంచించుకున్న మనస్తత్వము, తక్కువ మనస్తత్వము, విశాలమైన మనస్తత్వము కాకుండా ఉండేటువంటి కలుగు, అటువంటి కలుగును నివసించు అని శాపం పెడితే ఆ పిల్లవాడు అప్పుడు గడగడ వణికిపోతాడు. తండ్రి అదేమిటి ఇంత పెద్ద శాపం పెట్టారు, నాకు శాప విమోచనం ఎలా కలుగుతుంది అని తండ్రి కాళ్ళ మీద పడి భోరున ఏడుస్తాడు. ఏడిస్తే నా శాపానికి తిరుగులేదు, నువ్వు మూషికంగా కొంతకాలం జీవించాల్సిందే, నీకు విశ్వామిత్రుని బోధనల వల్ల శాప విమోచనం కలుగుతుంది అని తండ్రి సెలవిస్తాడు. ఆ తర్వాత ఆ కుర్రవాడు ఎలుకగా మారిపోతాడు. ఊరు బయటికి వెళ్ళి ఒక దేవాలయం పక్కన మర్రి చెట్టు ఉంటే మర్రి చెట్టు త్వరలో ఒక కలుగు చేసుకుని అక్కడ నివాసం ఏర్పరచుకుంటాడు. కొంతకాలం గడుస్తుంది. కొంతకాలానికి విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతోటి ఆ దారిన వస్తూ ఈ లోపల కార్తీక మాసం రావడం వల్ల సరే కార్తీక మాసాన్ని ఇక్కడ మనం జరుపుకుందాము, దేవాలయం ప్రాంగణం బాగుంది, ఇక్కడ పచ్చని ప్రదేశాలు ఉన్నాయి, ఈ మర్రి చెట్టు కూడా చాలా విశాలంగా ఉన్నది, ఇక్కడ వనభోజనాలు ఏర్పాటు చేసుకోవచ్చు అని ఆ విశ్వామిత్ర మహర్షి అక్కడ విడిది చేసి ఆయన ఆ కార్తీక మాసంలో ఆ దేవాలయంలో అభిషేకాలు అర్చనలు చేస్తూ ఈ మర్రి చెట్టు కింద శిష్యులకి ఈ కార్తీక మాస మహత్యాన్ని ప్రతిరోజు ఒక్కొక్క అధ్యాయం చొప్పున వినిపిస్తూ ఉంటాడు. ఈ ఎలుక కూడా ఆ త్వర నుంచి బయటకు వచ్చి ఆ కార్తీక మాస మహత్యాన్ని వింటూ ఉంటుంది. వీరు బయటకు పోయినప్పుడు ఆ సంభారాలను ఏవైనా ఆహార పదార్థాలు ఉంటే తిందామని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఆ దారిలో ఒక కిరాతకుడు, అంటే ఒక దొంగల ముఠ నాయకుడు కొంతమంది దొంగలతో వస్తూ ఉంటాడు. అంటే ఇక్కడ చాలామంది ఉన్నారు అడవిలో, దోచుకుందామని దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి విశ్వామిత్ర మహర్షి కార్తీక పురాణాన్ని చెప్తూ ఉంటాడు. ఆ దొంగ ఉద్దేశం ఏమిటి? అక్కడ ఉండి ఆ భక్తులలో చేరి ఆ రాత్రికి అక్కడ దొంగతనం చేయాలని అతని ఉద్దేశం. కానీ ఆ కార్తీక మాస మహాత్యాన్ని వినడం వల్ల దొంగ మనసులో మార్పు వస్తుంది. తెల్లవారు ఉదయము విశ్వామిత్ర మహర్షిని, స్వామి నేను ఒక గజ దొంగను, కిరాతకుణ్ణి, కానీ మీరు చెప్పిన మాటలు ఆ పురాణం వినడం వల్ల నా మనసులో మార్పు వచ్చింది. ఏంటండి అంటే, ఓయి ఇది కార్తీక పురాణము, ఇది కార్తీక మాసము, కార్తీక మాసంలో ఈ భగవత్ కథలు వినడం వల్ల పుణ్యం లభిస్తుంది, పాపము తొలగిపోతుంది, మనసులు మారిపోతాయి, అందుకు నీవే ఉదాహరణ. నా శిష్యులతో నెల రోజుల పాటు ఇక్కడ ఈ కార్తీక మాస కార్యక్రమం జరుపుతున్నాను, వనభోజనాలు ఏర్పాటు చేస్తున్నాను. ఈ కార్తీక పురాణము అలాగే దేవతా సంబంధమైన కథలు వినడం వల్ల నీ మనసులో మార్పు వచ్చింది అని ఆ విశ్వామిత్ర మహర్షి ఆ గజదొంగకు చెప్తాడు. ఈ కార్తీక మాస మహాత్యాన్ని వినడం వల్ల నీ మనసులో మార్పు వచ్చింది కాబట్టి నువ్వు కూడా ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించు, దాంతో జీవన్ముక్తులవుతావు అని విశ్వామిత్ర మహర్షి గజదొంగకు చెప్తుంట చెప్తారు. కార్తీక మాస వ్రత మహత్యము, భగవంతునికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఆ కలుగు చివరి నుండి ఈ ఎలుక రూపంలో ఉన్నటువంటి బ్రాహ్మణ కుర్రాడు వింటాడు. వనభోజన మహత్యాన్ని కూడా వింటాడు. వినడం వల్ల వెంటనే ఎలుక రూపం నుంచి బాలుడిగా మారిపోతాడు. విశ్వామిత్ర మహర్షికి నమస్కరిస్తాడు. నమస్కరించి, స్వామి, నా తండ్రి గారి శాపం వల్ల నేను ఎలుకగా మారాను. ఇప్పుడు మీ ద్వారా కార్తీక మాస మహత్యాన్ని, వనభోజన మహత్యాన్ని వినడం వల్ల నాకు శాప విమోచన కలిగింది అని విశ్వామిత్రుడి ఆశీర్వచనం తీసుకొని తండ్రి దగ్గరికి వెళ్తారు. ఆ తర్వాత అక్కడి నుండి తండ్రి గారు చెప్పినట్లుగా సన్మార్గంలో జీవితాన్ని పూర్తి చేసుకొని అంత్యాన కైలాసానికి వెళ్తాడు. ఆ గజ దొంగ కూడా కార్తీక మాస పూజలు ఆచరించి జీవన్ముక్తుడవుతాడు అని సూత మహాముని శౌనకాది మహామునులకు, వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పాడు. భోజనము అంటే మనకు ఆహారం. ఈ ఆహారం అనే ద్వారానే శరీరం నిలబడుతుంది. ఆహారం తీసుకుంటేనే శరీరం ఉంటుంది. ప్రతిరోజు రెండు పూటలు మూడు పూటలు ప్రతి వ్యక్తికి వారు కావలసినంత మంచి ఆహారం తీసుకోవడం వల్ల మాత్రమే శరీరము, మనస్సు, బుద్ధి అన్నీ ఉంటాయి. ఈ ఆహారము ఈ శరీరమే తీసుకుంటుంది అని అనుకుంటాం. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు? అహం వైశ్వానరో భూత్వా ప్రాణాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. నాలుగు రకములైనటువంటి తీసుకునే ఆహార పదార్థాలన్నీ కూడా దేహంలో ఉండి నేనే పచనం చేస్తున్నాను అంటే సాక్షాత్తు పరమాత్మ స్వరూపము శరీరంలో ఉంటేనే మనకు తీసుకున్న ఆహారం మంచిగా జీర్ణమవుతుంది. ఆహారం వల్లనే ప్రాణులు ఉద్భవిస్తాయి, ప్రాణులు జీవిస్తాయి అని మనకి రకరకాలుగా భగవద్గీతలో చెప్పబడింది. కాబట్టి ఆహారం అనేటువంటిది సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపము. కాబట్టి ఆహారాన్ని ఎప్పుడు కూడా నిందించకూడదు. ఈ వనభోజనాలు చేసేవారిని, వనభోజనాలు ఏర్పాటు చేసేవారిని వారిని చూసి గర్వపడాలి, మెచ్చుకోవాలి, లేదా చేతనైతే సహాయం చేయాలి తప్ప విమర్శలు చేయకూడదు. అలాగే కార్తీక మాసంలో చేసేటువంటి పూజల వల్ల, ఈ పారాయణల వల్ల, దేవతా సంబంధమైన కథలు వినడం వల్ల మంచి పుణ్యం లభిస్తుంది అని ఈ ఐదవ అధ్యాయం మనకు తెలియజేస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.